Vikarabad జిల్లా lagacharla బాధితుల వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించిన మహిళా సంఘాల నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాంతో మాట్లాడినప్పటికీ lagacharla వెళ్లేందుకు పోలీసులు అనుమతించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. లగచర్లలో జరిగింది తెలుసుకోవడానికి వెళ్తుంటే ఆపాల్సిన అవసరం ఏంటని పోలీసులను ప్రశ్నించారు.
ఫార్మాసిటీ కంపెనీలకు వ్యతిరేకంగా భూసేకరణ, ల్యాండ్ పూలింగ్కి వ్యతిరేకంగా గత 9 నెలలుగా ఉద్యమం జరుగుతుంది. ఆ స్థానిక ప్రజలు మా భూములు ఇవ్వం, మీరు ఇచ్చే ఫ్యాక్టరీ మా దగ్గర వద్దు, మీరు చేసే అభివృద్ధి మాకు అవసరం లేదు, మేము వద్దన్నా మేము కోరుకొని మాకు అవసరం లేని అభివృద్ధి పేరుతో మా భూములు గుంజుకునే ప్రయత్నం చేయొద్దని వాళ్ళు పోరాడుతున్నారు. మాకు మద్దతునివ్వండి అని మా మహిళా సంఘాలకి ఆ గ్రామ ప్రజలు, ముఖ్యంగా పులిచెర్లకుంట నుంచి మాకు మెసేజ్లు వచ్చాయి, ఫోన్స్ వచ్చాయి, ఆర్బీ తండా నుంచి కూడా ఫోన్లు వచ్చాయి. గతంలో ఏ పాలకులు కనీసం నిజ నిర్ధారణ కమిటీకి పోకుండా మా మహిళా సంఘాలను అడ్డుకున్న చరిత్ర లేదు. ఎమ్మెల్యే గారితో మాట్లాడారు, పోలీస్ అధికారితో మాట్లాడారు, వాళ్ళని వెళ్ళనివ్వండి అన్నారు. ఎవరు చెప్పినా వినకుండా మొండిగా వ్యవహరించింది జిల్లా పోలీస్ యంత్రాంగం. ఎవరి డైరెక్షన్స్ అయితే ఏమి, ఎవరి కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం తన తీరుని, తన ధోరణిని, ప్రజా వ్యతిరేక, ఉద్యమ వ్యతిరేక వైఖరిని చూపించింది. ఇక్కడ ఇవాళ లోపల మహిళలు ఏదైతే చెప్తున్నారో మా మీద నిర్బంధం, భయంకరమైన బూతులు, భయంకరంగా మా మీద వ్యవహరించారని, అది వాస్తవమా కాదని తెలుసుకున్నాం అనుకున్నాం. కానీ ఈరోజు అది వాస్తవమని నమ్మేలా పోలీసులు మాతో వ్యవహరించారు. నా బట్టలంతా చింపేశారు. ఇక్కడ ఫార్మాసిటీ కంపెనీలకు
మేము అక్కడ నిజ నిర్ధారణకి బయలుదేరాం, కానీ మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వలేదు. వెళ్ళనివ్వకపోవడానికి కారణం ఏంటని మేము ప్రశ్నిస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, అక్కడ గొడవలు జరుగుతున్నాయి, మీ మీద కూడా, మన కలెక్టర్ మీద జరిగింది, మీ మీద కూడా జరగవచ్చు. కలెక్టర్ మీద ఎందుకు జరిగింది, దాని పూర్వపరాలేంటి, అక్కడ ఉన్న ప్రజల జీవనాన్ని కొల్లగొట్టేసే నేపథ్యంలో ప్రజలు తిరగబడినటువంటి సంఘటన అక్కడ జరిగింది. వాస్తవానికి ప్రజల జీవనోపాధి చూడాల్సినటువంటి ప్రభుత్వాలు వాళ్ళకి జీవనోపాధి చూడడం లేదు. పైగా వాళ్ళు స్వతంత్రంగా ఆ బోళ్ళు, కొండలు, గుట్టలు సాగు చేసుకొని ఇవాళ వ్యవసాయం చేసుకొని బతుకుతున్నట్టు స్వతంత్ర జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళ మీద, అది గిరిజనుల మీద పెద్ద ఎత్తున దాడి చేసి వాళ్ళ భూములు లాక్కోవడానికి చూడటం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అంతకు ముందున్న ప్రభుత్వం కంటే ఇంకా దుర్మార్గంగా వ్యవహరించబోతుందా ఏంటి? కనీసం అక్కడ ఒక దిగ్బంధనం, ప్రజలు ఎవరికి వెళ్ళనివ్వకుండా ఆ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ మీద చేసేటువంటి అమానుషమైనటువంటి చర్యలు ఇవన్నీ కూడా వాళ్ళు ఒక ఆమె ఉత్తరం రాసి.